వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేలు నియోజకవర్గ ఇన్ఛార్జీలకు ముచ్చెమటలు పడుతున్నాయి. వచ్చే ఎన్నికల్లో తమకు టికెట్ దక్కుతుందా లేదా అనేది కంగారు పుట్టిస్తోంది. దీనికి కారణం వైసీపీ అధినేత ap cm jagan party టికెట్ల వ్యవహారంపై పూర్తిగా దృష్టి సారించడం. సర్వే నివేదికలు, ఇంటెలిజెన్స్ రిపోర్టుల ఆధారంగా నియోజకవర్గాల్లో అభ్యర్థుల పనితీరు అంచనా వేస్తూ ఆయా నియోజకవర్గాల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీల పనితీరుపై జనాల్లో వ్యతిరేకత ఉందనే విషయం తెలిస్తే వారిని తప్పించేందుకు ఏమాత్రం మొహమాట పట్టడం లేదు. ఇప్పటికే అనేక మందికి వచ్చే ఎన్నికల్లో టికెట్ లేదనే విషయాన్ని నేరుగానే చెప్పేశారు. మరికొంతమంది నియోజకవర్గాల్లో మార్పు చేర్పులు చేశారు. ప్రస్తుతం ఈ ప్రక్షాళన వైసీపీలో గందరగోళంగానే మారింది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 90% నియోజకవర్గాల్లో అభ్యర్థులు మార్పు ఖాయంగా కనిపిస్తూ ఉండడం, ఇప్పటికే కొంతమంది ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలకు తాడేపల్లి క్యాంపు కార్యాలయం నుంచి పిలుపు రావటం వంటివి జరిగాయి. టిక్కెట్ దక్కే అవకాశం లేని వారిని స్వయంగా jagan పిలిపించుకుని వారికి అసలు విషయాన్ని చెప్పేస్తున్నారు. దీంతో ఎవరికి ఎప్పుడు తాడేపల్లి నుంచి ఫోన్ కాల్ వస్తుందో అని టెన్షన్ నెలకొంది. మామూలుగా ఇతర పనులపై తాడేపల్లికి వైసీపీ ఎమ్మెల్యేలు వెళ్లినా వారికి టిక్కెట్ రాదనే ప్రచారం తెరపైకి వస్తోంది. తాడేపల్లికి ఒక ఎమ్మెల్యే ఇతర పనులపై వచ్చినా ఆయనకు టిక్కెట్ ఇవ్వడం లేదని ప్రత్యామ్నాయం చూస్తున్నారని, లేదా వేరే నియోజకవర్గానికి ఆయన్ను షిఫ్ట్ చేస్తున్నారనే ప్రచారం మీడియా, సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. వైసీపీలో ఈ అలజడిని తమకు అనుకూలంగా మార్చుకునే పనిలో టీడీపీ నిమగ్నమైంది. టికెట్ దక్కదని ప్రచారం జరుగుతున్న ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలతో సంప్రదింపులు చేసేందుకు ప్రయత్నాలు చేస్తోంది. వచ్చే నెల సంక్రాంతి నాటికి వైసీపీలో దాదాపు అన్ని నియోజకవర్గాలకు అభ్యర్థుల్ని ఖరారు చేసి అధికారికంగా ప్రకటించబోతూ ఉండడంతో ఎవరి టికెట్కు గ్యారంటీ ఉంటుంది, ఎవరి టికెట్కు గండం ఉండనుంది అనే వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలకు కంగారు పడుతోంది.